కేరళ ప్రజలు ఉత్సాహంగా జరుపుకునే పండుగల్లో అతి ముఖ్యమైన పండుగ ఓనం. ఈ ఓనం పండుగ మలయాళీలకు అత్యంత ప్రీతికరమైంది. తెలంగాణలో బతుకమ్మ, బోనాలు పండుగల మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి, తమిళనాట దీపావళి మాదిరిగానే కేరళ వాసులకు ఓనం ప్రత్యేకమైంది. ఈ ఓనం పండుగ కేరళ రాష్ట్ర సంస్కృతికి ప్రతీక. కేరళ సంస్కృతి సాంప్రదాయాలకు, సొంత ఊరిపై మమకారానికి, వ్యవసాయానికి ముడిపడిన పండుగే ఈ ఓనం. ఇప్పటికే వేడుకలు ప్రారంభమైన ఓనం పండుగ విశేషాలను ఈ స్టోరీలో పూర్తిగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వ్యాస మహర్షి రచించిన వామన పురాణ ప్రకారం రాక్షసుల నుంచి భూమండలాన్ని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వామనావతారం స్వీకరించి బలి చక్రవర్తి నుంచి మూడు అడుగుల నేలను దానంగా కోరుతాడు. ఒక అడుగు భూమిపై, రెండవ అడుగు ఆకాశంపై మోపిన తర్వాత మూడవ అడుగు ఎక్కడ పెట్టాలని శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తిని అడగగా గొప్ప దానశీలి అయిన బలి చక్రవర్తి దానం కోరుతుంది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని గ్రహించి మూడవ అడుగు తన శిరస్సుపై వేయమని చెప్తాడు. అయితే అంతకు ముందుగా బలి చక్రవర్తి తాను సంవత్సరానికి ఒకసారి భూమిపైకి వచ్చేలా వరం ఇవ్వమని కోరతాడు. అందుకు విష్ణుమూర్తి అలాగేనని వరమిచ్చి బలి చక్రవర్తిపై తను మూడవ అడుగు వేసి పాతాళానికి అణిచివేస్తాడు. ఆ విధంగా బలి చక్రవర్తి సంవత్సరానికి ఒకసారి భూమిపైకి వచ్చే సందర్భంగా కేరళ వాసులు ఓనం పండుగను జరుపుకుంటారు. ఓనం పండుగ ఉత్సవాలు పది రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఈ ఏడాది ఓనం వేడుకలు ఆగస్టు ఇరవై ఆరు మంగళవారం నుంచి మొదలయ్యాయి. ఈ వేడుకలు సెప్టెంబర్ ఐదు శుక్రవారంతో ముగుస్తాయి. ఓనం పండుగలో ముఖ్యమైన తీరు ఓనం సెప్టెంబర్ ఐదున వస్తుంది. త్రిక్ పంచాంగ్ ప్రకారం తిరుఓనం నక్షత్రం సెప్టెంబర్ నాలుగున రాత్రి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఐదున రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి ఓనం పండుగ సెప్టెంబర్ ఐదు శుక్రవారం రోజునే జరుపుకోవాలి. ఓనం సందర్భంగా కేరళ ప్రజలు తమ సాంప్రదాయ దుస్తులను ధరిస్తారు. బంధుమిత్రులతో పండుగ వేడుకలను ఎంతో ఆనందంతో ఉత్సాహకరంతో జరుపుకుంటారు. కేరళ వాసులు ఓనం పండుగను జీవితంలో ఆనందానికి, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. ప్రతి ఇంటి ప్రాంగణాన్ని రంగురంగుల పూలతో అలంకరిస్తారు. ఇంటి ముంగిట్లో రంగురంగుల పువ్వులు, ఆకులు, పొడిబియ్యం వంటి వాటిని ఉపయోగించి అందమైన రంగవల్లులు తీర్చిదిద్దుతారు. ఓనం సందర్భంగా కేరళలో జరిగే పడవ పందాలు చూసి తీరాల్సిందే. స్థానికులు విశేషంగా పాల్గొనే ఈ పడవ పందాలు ఓనంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఓనం పండుగ చివరి రోజు తయారు చేసే సాధ్య అంటే ప్రత్యేకమైన విందు భోజనం ఓనం పండుగలో ప్రధానమైంది. పండుగ సందర్భంగా అరటి ఆకులో ఆవియల్, పుట్టు, అరటి చిప్స్, సాంబార్ అన్నం, కొబ్బరి పాయసం తయారు వంటి దాదాపు ఇరవై ఆరు రకాల ఆహార పదార్థాలతో విందు భోజనం ఏర్పాటు చేస్తారు. ఈ సాధ్య ఓనం పండుగలలో చాలా ప్రత్యేకమైంది. ఇక ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది కూడా కేరళ వాసులు ఓనం పండుగను ఘనంగా జరుపుకోనున్నారు.